దేవుడు ఇప్పుడు ఉన్నతమైన ఆ సింహాసనందు ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు ఈ అనుభవాన్ని మనకు కూడా అనుగ్రహించినాడు. ఏ అనుభవము? రామోత్ అనుభవం, అనగా హెచ్చింపబడిన అనుభవము లేదా ఉన్నత స్థలమున కూర్చుండబెట్టిన అనుభవం. దేవుడు కూర్చుండడమే మాత్రమే కాదు, కానీ ఆయన సింహాసనమునందు ఆయన పిల్లలమైన మనకు కూడా ఆయన సింహాసనమునందు ఆయనతో కూడా కూర్చుండే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని హెచ్చించినాడు. సాధారణంగా మనం చూసినట్లయితే మనందరి జీవితాల్లో కూడా మనందరం కోరుకునేది ఏంటంటే ఉన్నతమైన స్థానాలకు మనం వెళ్ళాలని. మన పిల్లలు కానీ, మనం బాల్యమందు ఉన్నప్పుడు కానీ మనం ఆలోచించేది ఏంటంటే మనం ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలి, మనము మంచిగా ఉండాలి, మనము మనకంటూ మన పరిధుల్లో మనము ఒక స్థానాన్ని అనుకుంటాము. ఈ స్థానానికి మనం వెళ్ళాలి, ఈ ఉద్యోగాన్ని మనం పొందుకోవాలి, అచీవ్ చేయాలి అని మనము ఎంతగానో మనము అనుకుంటాం. అయితే వాటిని మనము ఆశిస్తాం, వాటిని ఆశిస్తాం కానీ అవి మనం పొందుకోవచ్చు, పొందుకోలేకపోవచ్చు. సాధారణంగా అనుకుందాం, ఉదాహరణకు ఒక యవనస్తుడు ఐఏఎస్ కావాలనుకున్నాడు. ఐఏఎస్ కావాలనుకుని తను ఐఏఎస్ పర్సూ చేయడానికి ఎంతో కష్టపడినాడు, డిగ్రీ కంప్లీట్ చేసినాడు. ఎంత కష్టపడి తాను ఐఏఎస్ పర్సూ చేయడానికి చేయాల్సిందంతా చేసినాడు. అయితే చివరికి అటెంప్ట్లన్నీ అయిపోయినాయి, ఐఏఎస్ మాత్రం అవ్వలేకపోయినాడు. కొంతమంది ఆ రీతిగా కొంతమంది కష్టపడిన వారు ఐఏఎస్ని పొందుకోవచ్చు, కొంతమంది ఐఏఎస్ని పొందుకుంటారు, కొంతమంది పొందుకోని వారు అనేక మంది ఉంటారు. కనుక ఇక్కడ మనకు అంశం ఏంటంటే ప్రతి ఒక్కరి గురి ఆలోచన ఎక్కడ ఉంటుంది? ఉన్నత స్థలాల మీద, ఉన్నతమైన స్థానాల మీద ఉంటుంది. అయితే అది పొందుకోవచ్చు, పొందుకోలేకపోవచ్చు మానవుడు. కానీ ఆలోచిస్తే ఒకవేళ పొందుకున్నప్పటికీ ఈ ఉన్నత స్థానాలు ఎంతసేపు ఉంటాయి? ఈ లోకమైనా ఈ లోకంలోనూ, ఈ లోకం కానీ ఈ లోకంలో ఉన్న స్థానాలు కానీ ఎంతసేపు ఉంటాయి? క్షణం పట్టదు మనం, కానీ అవి చిటికలో మాయమైపోతాయి. ఈ దినాన్న చూడొచ్చు, రేపటి దినాన్న వారు ఉండరు, ఆ స్థానం కూడా ఉండదు, ఈ భూమి ఉండకపోవచ్చు. అయితే నిజముగా శాశ్వతంగా నిలిచి ఉండేది ఏంటంటే ఆయన రాజ్యం. ఆయన రాజ్యం అక్షయమైనది, శాశ్వతమైనది, వాడబారనిది. ఈ రాజ్యానికి ఆయన మనందరినీ హక్కుదారులుగా చేసినాడు. దీనికోసం మనందరం ప్రాకులాడామా? మనందరం కష్టపడ్డామా? మనం ఏమన్నా రక్తం ఓడ్చామా? చెమట ఓడ్చామా? కనీసం దానికి కావలసిన కష్టం కూడా మనం పడలేదు.
దానికి కావలసిన వెలంతా కూడా ఆయన సిలువపై చెల్లించినారు కదా. అన్నిటికంటే ఉన్నతమైన స్థానాన్ని ఈ భూమి అందు, ఆ పరమునందు, ఈ లోకమంతటి అందు, ఈ విశ్వమంతటి అందు ఉన్నతమైన స్థానము ఆయన సింహాసనము. ఆయన సింహాసనం కూర్చోడానికి మనకి ఏ అర్హత ఉంది? దేవదూతలు ఆయన సింహాసనం కూర్చున్నప్పుడు ఆయన్ని ఆరాధిస్తారు. భూమి ఆయన పాదపీఠము. ఆ భూమి అందు ఆయన పాదధూళికి కూడా మనం సరిపోని వారం. ఆ సింహాసనం అందు కూర్చునడానికి దేవుడు మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకొని ఆ సింహాసనం అందు కూర్చుండే అంతలా దేవుడు మనల్ని హెచ్చించాడే. ఏ పాటి వారం మనం? మనము ఈ భూమిని మాత్రమే చూస్తాము. ఈ భూమిలో ఉన్న ఉన్నతమైన స్థానాలు మాత్రమే మనం గురిగా పెట్టుకుంటాం. అయితే మనం ఏ పాటు పడకుండా దేవుడు తన రక్తాన్నంతటినీ కార్చి వెల చెల్లించి మనందరికీ కూడా ఈ స్థానాన్ని ఆయన కృపను బట్టి మనకు అనుగ్రహించినాడు. అనగా ఆయనతో కూడా కూర్చుండే భాగ్యాన్ని మనకు అనుగ్రహించినాడు. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలుంటే వారిద్దరి పట్ల ఎంతో పక్షపాతం ఉండొచ్చు, ఎంతో కొంత పక్షపాతం ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులు ఇద్దరు బిడ్డల్ని సరిసమానంగా ప్రేమించరు. ఎవరొకరి పట్ల కొంత 1% ఎడ్జ్ ఉంటుంది. కానీ ఈ దేవుడు మానవాళంతటినీ, మనము మానవుల్ని వేలెత్తి చూపుతాము. వేలెత్తి చూపి వీరు తప్పు వారు తప్పు అంటాం. మనం కొంతమందిని మనం రక్షింపడ్డామని తక్కువగా చూడొచ్చు. అయితే మనకు మాత్రమే కాదు, వారందరికీ కూడా, అనగా పక్షపాతం లేకుండా దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ గొప్ప అనుభవాన్ని, హెచ్చింపబడిన అనుభవాన్ని, ఎంత దీనస్థితిలో ఉన్నప్పటికీ, ఈ భూమి అందు ఏమీ మనము సాధించలేకపోయినప్పటికీ మనకు గొప్ప నిరీక్షణను, గొప్ప వాగ్దానాన్ని, ఎలాంటి వాగ్దానాన్ని, నిత్యము నిలిచి ఉండిపోయే వాగ్దానాన్ని, అది నిత్యము ఉండేది, అక్షయమైనది, వాడబారనిది. అలాంటి రాజ్యమునందు స్థానాన్ని ఇవ్వడం అంటే మాటలు కాదు. ప్రతి ఒక్కరికి కూడా పక్షపాతం లేకుండా దేవుడు క్రీస్తునందు కృపను బట్టి మనకు అనుగ్రహించినాడు, మనకు వాగ్దానాన్ని అనుగ్రహించినాడు. ఈ వాగ్దానాన్ని మనందరినీ, ఈ వాగ్దానమును మనందరం స్వతంత్రించుకునే భాగ్యాన్ని, రామోతునందు హెచ్చింపబడిన స్థానాన్ని మనకు అనుగ్రహించిన దేవుడు. వీటి గొప్ప అనుభవాన్ని ఏ తల్లిదండ్రి మనకు అనుగ్రహించలేరు, కేవలం ఆయన అనుగ్రహించినాడు. ఎంతైనా రుణస్థులము. మన జీవితంలో దేవుడు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి ఆయన్ను ఎంతైనా స్తుతించబద్దులము.